కురుమల ఐక్యత! కురుమల ఐక్యత! ఉరి తీయాలి నిందితుని వెంటనే! ఉరి తీయాలి నిందితుని వెంటనే! జై కురుమ! జై కురుమ! వర్ధిల్లాలి కురుమల ఐక్యత! వర్ధిల్లాలి కురుమల ఐక్యత! ఉరి తీయాలి నిందితుని వెంటనే! ఉరి తీయాలి నిందితుని వెంటనే! జై కురుమ! జై కురుమ! కురుమల ఐక్యత! కురుమల ఐక్యత!
చేయాలి నిందితుని వెంటనే! ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే! జై కురుమా! జై కురుమా! ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే! ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే! ఉరి తీయాలి నిందితుని వెంటనే! ఉరి తీయాలి నిందితుని వెంటనే! ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే! జై కురుమా! జై చండేశ్వర! జై చండేశ్వర! జై చండేశ్వర! ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే! ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే! జై కురుమా! జై కురుమా! కురుమల ఐక్యత! కురుమల ఐక్యత! మైనర్ బాలికను అత్యాచారం చేసిన నిందితుని వెంటనే! మైనర్ బాలికను అత్యాచారం చేసిన నిందితుని వెంటనే! ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే! ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే! ఉరి తీయాలి నిందితుని వెంటనే! ఉరి తీయాలి నిందితుని వెంటనే!
కొమురవెల్లి మండలం గురువన్నపేట గ్రామానికి చెందినటువంటి కురుమ సామాజిక వర్గానికి చెందిన మైనర్ బాలిక, 12 సంవత్సరాలకు చెందినటువంటి బాలికను అదే గ్రామానికి చెందినటువంటి 22 సంవత్సరాల మైనార్టీ యువకుడు పైశాచికంగా ఆమె మీద దాడి చేసి లైంగికంగా వేధించి అత్యాచారానికి పాల్పడడం చాలా దుర్మార్గమైనటువంటి, దారుణమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. సభ్య సమాజం కూడా తలదించుకునే విధంగా ఈరోజు మానవ మృగాలు ఈ రకంగా తయారు కావడం చాలా బాధాకరము, దుర్మార్గమైనటువంటి విషయం. మరియు పోలీసులు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పటిష్టమైనటువంటి పోక్సో చట్టాలు తీసుకొచ్చినప్పటికీ మన మానవ మృగాలు ఇప్పటి వరకు కూడా మారడం లేదు.
ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి వరంగల్లో జరిగినటువంటి యాసిడ్ దాడి కావచ్చు, శంషాబాద్లో గ్యాంగ్ రేపు కావచ్చు, వారిని ఏ విధంగానైతే ఎన్కౌంటర్ చేసిరో అదే తరహాలో ఈ గురువన్నపేటకు సంబంధించినటువంటి నిందితుల్ని ఆ తరహాలో ఎన్కౌంటర్ చేసి కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దానితో పాటు బాధిత మహిళకు మెరుగైన వైద్యం అందించి ప్రభుత్వం ఆర్థికంగా అన్ని విధాల కుటుంబాన్ని ఆదుకోవాలని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మన సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో గత 3 రోజుల కింద జరిగిన సంఘటన, దాన్ని మరి ఆషామాషిగా చూడకుండా పోలీస్ శాఖ వారు కానీ, మన ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఆ నిందితుడిని కఠినంగా శిక్షలు కాకుండా, ఈ సెక్షన్లు కాకుండా గత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మన వరంగల్లో యాసిడ్ దాడి జరగడం జరిగింది. వారిని ఎట్లయితే ఎన్కౌంటర్ చేసిరో అదే మాదిరిగా ఈ శిక్షలు సెక్షన్ కాకుండా ఎన్కౌంటర్ చేయాలని, మరియు ఇంకా అలాంటి చర్యలు ఎవరు చేపట్టకుండా వారికి ఇచ్చే ట్రీట్మెంట్లు చాలా భయంకరంగా ఉండాలని మన చేర్యాల పాత నియోజకవర్గం అధ్యక్షులు కుర్మ సంఘం బోర్గంటి శంకర్ మాట్లాడుతూ దీని మీద ఎలాంటి సంఘటనలు కఠిన చర్యలు తీసుకోకపోతే మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. ఇవాళ మన చేర్యాల గాంధీ సెంటర్లో మన పెద్ద ఎత్తున ఒక 400-500 మందితోటి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మాయి వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళను పరామర్శించి మేము ఉన్నాము, మీరు భయపడొద్దు అని చెప్పేసి వాళ్ళకు మంచి ధైర్యం చెప్పి అది చేసినాం. కానీ ఇటువంటి సంఘటనలు జరగకుండా గవర్నమెంట్ ఇంకా దీనికి వెరైటీగా ఎన్కౌంటర్ ఫస్ట్ ఎలాంటి మన యాసిడ్ దాడిలో ఎన్కౌంటర్ ఎట్లా చేసిరో మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఇంకా అతి తొందరలో ఏమవుతుంది, మీరు ఏ సెక్షన్ పెట్టినా ఓ 3 నెలలు ఉంటారు, 4 నెలలు ఉంటారు, తర్వాత బెయిల్ మీద వస్తారు, యథావధి తిరుగుతారు. అలా కాకుండా ఎన్కౌంటర్ చేయమని కోరుకుంటున్నాను.
శుక్రవారం రోజున గురువన్నపేట గ్రామంలో కొమురవెల్లి మండలం సిద్దిపేట జిల్లా ఒక మైనర్ అమ్మాయిని, ఎందుకంటే ఇవాళ ఒక మైనార్టీ పిల్లగాడు 22 సంవత్సరాల అబ్బాయి 11 సంవత్సరాల అమ్మాయిని దారుణంగా తలుపులు దగ్గర పెట్టి తల్లిదండ్రులు లేని సమయంలో ఆమె ఎత్తుకొని పోయి నానా రకాల చిత్రహింసలు పెట్టి ఆమె అత్యాచారం చేసినాడు. ఇందుకు అతన్ని పట్టుకొని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలని మా కుర్మ సంఘం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ధర్నాలకు దిగుతుంది. ఈరోజు చేర్యాల్లో ఒక 500 మందితోటి గాంధీకాడ ధర్నా చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా పోలీస్ శాఖకు మేము ఒకటే కోరుతున్నాము, డైరెక్ట్ కేసులు కాదు, డైరెక్ట్ ఎన్కౌంటర్ చేయాలని, ఖచ్చితంగా ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలని, ఖచ్చితంగా ఇక ముందు అమ్మాయిల మీద ఎవరు కూడా కన్నెత్తకుండా చేయాలని ఇదే నిదర్శనంగా భావించి పోలీస్ శాఖకు మరియు సీఎం దృష్టికి తీసుకుపోవాల్సిందిగా మన కొండా సురేఖ అయిన మెదక్ జిల్లా ఇన్ఛార్జి ఒక మహిళ కాబట్టి ఖచ్చితంగా ఈ కేసును పెద్ద ఎత్తున చేసి ఆ పిల్లగాన్ని ఖచ్చితంగా మైనర్ అబ్బాయిని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలని మేము పిలుపునిచ్చినాము. ఖచ్చితంగా చేయాలి. జై కుర్మా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.